ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provide on this channel and its videos for general purpose only and should not be consider as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners. Hi everyone, ఇది ఇరవై ఎనిమిదవ తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ పార్ట్ టూ వీడియో. ఇంకా ఎవరైనా పార్ట్ వన్ వీడియో చూడకపోతే ఛానల్లో వీడియోస్లో ఉంటుంది, చూడండి. చూడొచ్చు, ఇక్కడ గిర్రావులు వచ్చాయి, మేలు ఉన్నాయి, ఫీమేల్ ఉన్నాయి. ఇవైతే అమ్ముడైపోయినాయి అనేసి చెప్పారు లాస్ట్లో. ఆవులైతే ఎర్రగడ్డ మార్కెట్కు తక్కువనే వస్తాయి. ఎక్కువగా అయితే ఎర్రగడ్డ మార్కెట్కు సూడి గేదెలు వస్తాయి. Murrah, jafrabadi, గ్రేడ్ ముర్రా, bunny జాతి గేదెలు. ఆవులు రేరుగా వస్తుంటాయి. ఎప్పుడన్నా వచ్చినా కానీ ఒక పది పదహైదు ఆవులు వస్తుంటాయి అంతే, అంతకంటే ఎక్కువైతే రావు. ఈ వారం రైతులు అయితే మరీ ఎక్కువ మంది అయితే రాలేదు గేదెలు కొనడానికి, కొంచెం తక్కువనే వచ్చారు లాస్ట్ వీక్తో పోల్చుకుంటే. పడ్డదూడలు కూడా కొంచెం తక్కువనే సేల్ అయినాయి ఈ వారము. గేదెలు సేల్ అయిన కాడికైతే మాత్రం అన్ని హెవీ సైజ్ గేదెలు బాగా సేల్ అయినాయి ఈ వారము. తొంభై వేలు, తొంభై ఐదు వేలు ఆ రేట్లలో కొన్నారు హెవీ సైజ్ గేదెలను. ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోను సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇక్కడ jafrabadi దూడలు కూడా ఉన్నాయి, చిన్న చిన్న దూడలు, సంవత్సరంన్నర, సంవత్సరము అట్లున్నాయి వీటి వయసు. దూడలు వచ్చినప్పుడేమో రైతులు వచ్చిండరు, రైతులు వచ్చినప్పుడేమో దూడలు రావు. ఎస్పెషల్లీ jafrabadi దూడలు లాస్ట్ మూడు వారాల నుంచి అయితే ఈ సైజు దూడలు వస్తున్నాయి, సంవత్సరము సంవత్సరంన్నరవి. ఈ వారం వచ్చిన వాళ్ళలో ఆంధ్ర నుంచి నంద్యాల, అనంతపూరు, ఇటైతే నర్సరావుపేట, పల్నాడు నుంచి వచ్చారు. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అక్కడ స్క్రీన్లో నా నెంబర్ కనిపిస్తుంది కదా, nine six zero three five four seven nine zero nine. ఆ నెంబర్కి మీరు హాయ్ అని పంపిస్తే నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. మీరు జస్ట్ ఆ లింక్ను క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తుంటాయి. నాకు డైరీ ఫామ్ వాళ్ళు, రైతులు సేల్ చెప్తుంటారు ఆంధ్ర, తెలంగాణలో. మీకు నచ్చిన గేదెలు, సూట్ అయ్యే గేదెలు ఉంటే మీరు వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. ఇవన్నీ సూడి గేదెలు, ఏడు నెలలు, ఆరు నెలలు అట్లా ఉన్నాయి సూడి. చూడొచ్చు, ఇది ఎనిమిది నెలలు ఉంది, ఇది ఆరు నెలలు, ఇది ఏడు నెలల సూడి ఉంది, ఇది ఏడు నెలలు, ఇది ఆరు నెలలు, ఇది సెవెన్ మంత్స్, దాని పక్కది కూడా సెవెన్ మంత్స్ ఉంది ప్రెగ్నెంట్. సో వీళ్ళు ఉదయాన్నే తీసుకుని వచ్చి డాక్టర్తో చెక్ చేయించి అక్కడ రాస్తారు ఎన్ని నెలల సూడి ఉందని చెప్పేసి. ఆ సూడి మీద బేరం ఆడుకుంటారు. బేరం ఆడుకున్న తర్వాత రైతు తరపున మళ్ళీ చెక్ చేయించుకుంటారు సూడి. వాళ్ళు ఎన్ని నెలలు అయితే సూడి చెప్తున్నారో అన్ని నెలలు సూడి ఉంటేనే తీసుకోవచ్చు. ఇది హెవీ సైజు jafrabadi బఫెల్లో.
ఇంకా మనం మార్కెట్కి వచ్చిన గేదెల ధరలు ఏ ఏ రేట్లలో గేదెలు అమ్ముడైనాయో చూద్దాము. ఇది సూడి గేదె. దీని ధర ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. One lakh twenty thousand. బేరం ఆడుకుంటే తగ్గుతుందంట. సైజ్ చూడొచ్చు.
jafrabadi దూడ, వయసు వచ్చేసి ఒక సంవత్సరం ఉంటుంది. ఎంత చెప్తున్నావు అన్న ఇది రేటు? అని ఎంత చెప్తున్నావు?
అన్నా ఇదానా ఎయిటీన్ థౌసండ్ చెప్తున్నాం.
పద్దెనిమిది వేలు. పద్దె
ఇరవై ఇరవై లీటర్ కెపాసిటీ బుల్లు గేదె దూడ అది.
దీని mother milk capacity twenty litres అంటున్నారు. పద్దెనిమిది వేలు చెప్తున్నారు, తగ్గుతుందంట రేటు. ఒకటి ఇంకొకటి ఉంది, ఇక్కడ ఉంది ఒకటి, ఇంకా రెండు ఉన్నాయి. ఇవి ఎంత చెప్తున్నావు? ఇది సోలాపురా మధ్యలో ఉండేది?
అన్నా సోలపూర్ కాదు, అన్ని జాఫరాబాద్ దుడ్డలే, అన్ని జాఫరాబాద్ దుడ్డే.
అన్ని జాఫరాబాదేనా?
అట్లా కొమ్ము పెరుగుతుంది పెరిగినా కొద్దీ.
ఓకే, ఇది ఎంత చెప్తున్నావు? ఈ రెండు
అవి రెండు ఇరవై వేలు చెప్తున్నా జత.
జత ఒకటి పదివేలు పదివేలు. ఎనిమిది నెలలు ఉంటాయా ఇవి చిన్నవి?
అవునా, అన్ని నెలలు మీదే ఉన్నాయి అన్ని.
ఈ దూడలు ప్రజెంట్ కూడా సేల్కున్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే చెప్పండి.
డెబ్బై వేలు. ఎన్ని నెలల సుడింది? ఎనిమిది నెలలు. డెబ్బై వేలు, ఎనిమిది నెలల సుడింది. నేను నడిపి కొంచెం ముందుకు.
ఈ గేదె ధర సెవెంటీ థౌజండ్ చెప్తున్నారు. ఈ గేదె ధర తొంభై రెండు వేలు చెప్తున్నారు. Ninety two thousand. Present ఇది ఏడు నెలల సుడితో ఉంది. Seven months pregnant buffalo. బేరం జరుగుతుంది గేదె. ఈ గేదె సేల్ అయితే ఎంతకు సేల్ అయింది అనేసి చెప్తాను.
ఒకటి ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. ఇదేమో ఎనిమిది నెలల సుడింది, ఇదేమో ఐదు నెలల పైన సుడింది. నంద్యాల వాళ్ళు అడుగుతున్నారు.
అమ్ముడైపోతే చూపిస్తాను, ఎంతకు అమ్ముడైపోయింది అనేసి ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఈ గేదెలు ఆరు నెలలు ఆరు నెలలు సుడితో ఉన్నాయంట. ఈ గేదెల ధర డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు ఒక్కొక్క దాని ధర. Each one buffalo seventy five thousand చెప్తున్నారు. Six months pregnant buffalo.
Jafrabadi జాతి గేదె డెబ్బై వేలకు సేల్ అయింది. పాడి గేదె ఇది. సుడుతుందా బ్రో?
కన్ఫర్మ్ లేదన్నా.
కన్ఫర్మ్ లేదా? ఎన్ని ఎన్ని నెలలు సుడి అని చెప్పారు? ఒకవేళ
అది ఇంకా చెకప్ చేపియాలి, చెకప్ చేపియాలి.
చెకప్ చేయాలి. పాలు అయితే ఎన్ని ఇస్తుందంట?
పాలు నాలుగు నాలుగు ఇస్తుందట.
నాలుగు నాలుగు.
ప్రజెంట్లీ ప్రజెంట్లీ నాలుగు నాలుగు.
ఓకే, నాలుగు నాలుగు పాలు ఇస్తుందంట.
గేదె సైజ్ చూసుకోవచ్చు. బ్రదర్ ఏ ఊరు బ్రదర్ మీది?
మాది మహబాద్.
మహబూబాబాద్. ఇది ఒకటేనా? మహబూబాబాద్ బ్రదర్ వాళ్ళు అనుకోవడం జరిగింది. jafrabadi జాతి గేదె సైజ్ చూసుకోవచ్చు.
బ్రదర్ ఇది ఒకటేనా?
ఇంట్లో ఇంకా తీసుకుంటాం, పాడి గేదెలే తీసుకుంటాం.
ఇంకా తీసుకుంటారు. పాడి గేదెనేనా? ఎట్లా పడుతున్నాయి మీ దగ్గర పాలు రేటు?
మా దగ్గర డెబ్బై ఎనభై ఉన్నాయి లీటర్.
ఎనభై రూపాయలు పడుతున్నాయా? ఆహా, ఓకే.
ప్యూర్ ఎనభై ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి గేదెలు ఇంటి దగ్గర?
మాకు ముప్పై గేదెలు ఉన్నాయి.
ముప్పై గేదెలు ఉన్నాయి. ఓకే సరే, thank you bro.
ఈ గేదె డెబ్బై ఎనిమిది వేలకు సేల్ అయింది. సెవెంటీ ఎయిట్ థౌజండ్కు, డెబ్బై ఎనిమిది వేలకు అమ్ముడైంది. సైజ్ చూసుకోవచ్చు. ఇది ఎనిమిది నెలల సుడితో ఉంది. Eight months pregnant buffalo. Nandyal దగ్గర సాంబవరం బ్రదర్ వాళ్ళు కొనుక్కోవడం జరిగింది ఈ గేదెను. ఈ గేదె నైంటీ సిక్స్ థౌజండ్కు సేల్ అయింది. తొంభై ఆరు వేలకు తొంభై ఆరు వేలకు అమ్ముడైంది. ఐదు నెలల సుడితో ఉంది. Five months pregnant buffalo. ఒక్కొక్క గేదె డెబ్బై వేల ప్రకారము నాలుగు గేదెలు అమ్ముడైనాయి. Seventy thousand. నాలుగు కలిపి రెండు లక్షల ఎనభై వేలకు సేల్ అయినాయి. Two lakhs eighty thousand. Four buffaloes, each one seventy thousand. అన్ని సూడి గేదెలు. ఐదు నెలలు ఆరు నెలలు అట్లా సుడి ఉన్నాయంట ఇవి. కొన్ని సుడితో పాటు పాలు కూడా ఇస్తున్నాయి అనేసి చెప్తున్నారు. చూడొచ్చు గేదెలను. మూడో ఈత అట్లా ఉంటాయి అనేసి చెప్తున్నారు గేదెలు. ఈ నాలుగు గేదెలను రాయలసీమ అనంతపూర్ బ్రదర్ వాళ్ళు కొనుక్కోవడం జరిగింది. ఈ రెండు హెవీ సైజ్ గేదెలు ఒక లక్ష ఎనభై ఐదు వేలకు సేల్ అయినాయి. వన్ ల్యాక్ ఎయిటీ ఫైవ్ థౌజండ్కు. ఒకటి ఏడు నెలల సుడి ఉంది, ఇంకొక గేదె ఆరు నెలల సుడి ఉంది. సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో ఒక గేదె, ఇంకొకటి వచ్చేసి సిక్స్ మంత్స్ ఉంది. ఒక్కొక్కటి సారా సౌట్న తొంభై రెండు వేల ఐదు వందలు పడినాయి. ఈ వెనకాల గేదె ఏడు నెలల సుడి ఉంది. దాని ముందరున్న గేదెనేమో సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. రెండు గేదెలు నంద్యాల జిల్లా కొండజుట్టూరు అన్న వాళ్ళు కొనుక్కోవడం జరిగింది.
ఇది ఏడు నెలల సు- ఎన్ని ఎన్ని నెలల సుడింది అన్న ఇది?
ఏడు నెలల చూడండి అన్న.
ఏడు నెలల సుడి. ఎంత అయిందన్నా?
అన్నా తొంభై వేలు అయిందన్న.
ఎంతకైంది? తొంభై వేల నైంటీ థౌసండ్కి సేల్ అయింది. ఏడు నెలల సుడి ఉంది. హెవీ సైజ్ ఉంది గేదె. బ్రదర్ ఏ ఊరు? ఏ ఊరు? సిద్దిపేట. ఎట్లున్నాయన్నా మీ దగ్గర పాల రేటు సిద్దిపేటలో?
నలభై రూపాయలు ఉందన్న. యాభై రూపాయలు బర్రెపాలు.
యా- అంతే యాభై రూపాయలే. ఏదానికి? డైరీకా?
డైరీ విజయ్ డైరీ ప్యాటర్న్ వాడు.
ఫ్యా ఫ్యాట్ను బట్టా? ఇండ్లకు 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 కోసుకుంటే
దేనికి ఇంట్లో పోసుకుంటే ఎనిమిది రూపాయలు ఉంది రేటు.
ఎనభై రూపాయలు. ఓకే.
ఈ గేదె డెబ్బై ఐదు వేలకు సేల్ అయింది. ఏడు నెలల సుడి ఉంది. Seven months pregnant buffalo, seventy five thousand అమ్ముడైంది. Next ఈంతే మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. Third lactation buffalo.
jafrabadi జాతి గేదె ఆరు నెలల సుడి ఉంది. బ్రదర్ ఎంత కొన్నారు? యాభై ఐదు వేలు. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కి సేల్ అయింది. పాలదారు చెక్ చేస్తున్నారు. ప్రజెంట్ కొన్ని పాలు అవుతున్నట్టున్నాయి కదా. ప్రజెంట్ పాలు కూడా ఒక పూట ఇస్తుందనేసి చెప్తున్నారు, వన్ టైము.
అన్న ఎక్కడి నుంచి వచ్చారన్న?
నంద్యాల.
నంద్యాల. నంద్యాల పక్కన?
నంద్యాల పక్కన సోమవారం.
ఎన్ని గేదెలు తీసుకున్నారు?
మూడు గేదెలు తీసుకున్నాం.
ఎన్ని? మూడా?
మూడు గేదెలు.
ఎట్లున్నాయి రేట్లు ఈరోజు?
రేట్లు ఈరోజు బాగానే ఉన్నాయి. రేట్లు
బాగానే ఉన్నాయి. మీకు ఎంత పడ్డాయి రేట్లు?
నైంటీ ఫైవ్, నైంటీ సిక్స్ ఉన్నాయి.
తొంభై ఐదు, తొంభై ఆరు, ఇంకొకటి డెబ్బై ఎనిమిది వేలు.
డెబ్బై ఎనిమిది,
సూడి అన్న ఎన్ని నెలలు ఉన్నాయి సూడి?
ఆరు నెలలు.
ఐదు ఆరు.
ఐదు ఆరు.
ఐదు ఆరు నెలలు. ఎన్ని అయితే గేదెలు తీసుకున్నారు?
రెండు ఐదు,
మూడు మూడు, ఒకటి మూడు, రెండు రెండు ఐదు,
ఒకటి మూడు, రెండు రెండు ఐదు.
రెండు ఐదు.
గేదెలు అయితే గేదెల సైజులు అయితే బాగానే ఉన్నాయి.
క్వాలిటీ బాగానే
బాగానే ఉన్నాయి. ఎన్ని అయితే గేదెలు అన్న?
మూడు ఐతా.
మూడు ఐదు.
ఒకటి మూడు అయితా, రెండు రెండు అయితా.
ఒకటి మూడు అయితే, మిగతా రెండు రెండు అయితే. ఎట్లా ఇంటి దగ్గర గేదెలు ఉన్నాయన్న?
ఉన్నాయి.
ఉన్నాయి. ఎప్పుడన్నా ఎర్రగడ్డకు వచ్చారా? ఫస్ట్ టైం?
ఫస్ట్ టైం రావడం.
ఇక్కడ రావడం ఫస్ట్ టైం.
First time.
ఎక్కడ మన దగ్గర పాలేటి ఎంత ఉంది అన్న అక్కడ?
మన కాడ సెవెంటీ.
సెవెంటీ.
ఇది డైరీ డైరీలోకి వస్తే ఇంట్లోకి వస్తే సెవెంటీ.
డైరీ
కేంద్రానికి అయితే యాభై ఐదు, యాభై
యాభై
యాభై ఐదు, యాభై. మీరు అందరితో ఒకటే ఊరేనా?
ఓకే.
ఎట్లా మీరు డాక్టర్ని సపరేట్ పిలుచుకొచ్చుకున్నారా?
పిలుచుకొచ్చుకున్నాం.
ఎందుకు మీరు సపరేట్ పిలుచుకొచ్చుకున్నారు? అంటే మీ వాళ్ళైతే మీకు చక్కగా మీ వాళ్ళైతే మీకు కరెక్ట్ చెప్తారా?
సూడి కన్ఫర్మ్ చేసుకుని
కదా అని వచ్చారు.
వాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఎర్రగడ్డలు చెప్పింటారు కదా బ్రదర్, ఆ సూడి వెళ్ళింది ఇక్కడ?
కరెక్టే, కరెక్ట్.
కరెక్ట్ వచ్చింది.
కరెక్ట్.
అంటే ఒక పది పది కామన్ అది.
అది మా కామన్, అది ఇంకా కామన్.
చెప్పినట్టయితే సూడి అయితే ఉంది.
మోసం అయితే ఏం ఉండదు, ఒక నెల అటు ఇటు ఉంటుంది. అంతే
అంతే, సూడి అయితే వెళ్తుంది.
అంతే.
ఉమ్. మీరు సపరేట్ ఏమైనా గడ్డి నాటినారన్న ఈ గేదెల కోసం?
గడ్డి ఉంది.
గడ్డి ఉంది.
గడ్డి
ట్వంటీ నైన్ అని అదొక బ్రీడ్.
ఆ, అదొక గడ్డి జాతి, అదొక ఉహు.
గడ్డి జాతి.
ఒకసారి చూపించండి. అంటే అందరి గేదెలు ఉన్నాయి మీరు అందరి గేదెలు.
మొత్తం గేదెలు ఉన్నాయి. అందరికీ ఉన్నాయి.
ఒకసారి మీ గేదెలు చూపించండి. ఇదే ఉమ్. ఇది ఎంత పడింది అన్న?
నైంటీ సిక్స్.
తొంభై ఆరు వేలు.
నైంటీ సిక్స్.
ఇది తొంభై ఆరు వేలు పడింది. ఈ రెండేమో పెద్ద సైజు, పెద్ద సైజు తీసుకున్నట్టున్నావు కదా?
పెద్ద సైజు.
ఉమ్. ఇది ఇదన్నా?
Eighty five.
Eighty five, ఎనభై ఐదు వేలు.
నైంటీ ఫైవ్.
నైంటీ ఫైవ్, తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు. ఎన్ని నెలలు చూడింది అన్న ఇది?
Six months.
Six months. Next ఇదా?
Seven months.
Seven months. ఇది డెబ్బై ఎనిమిది వేలు.
డెబ్బై ఎనిమిది.
మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఎర్రగడ్డ గేదెల మార్కెట్కు గేదెలు కొనడానికి వచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటే కాల్ చేయండి నాకు స్క్రీన్లో నెంబర్కు. Thank you.